Sais VidyaVaradhi YouTube ఛానల్కు స్వాగతం, శుభస్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ, గడిచిన పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్లో ఎవరైతే ఉద్యోగ నియామకాల్లో ఉద్యోగం సాధించిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు పోలీస్ డిప ఆ ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఒక శుభవార్తనైతే అందించడం జరిగింది. ఈ వార్త ఇప్పుడే అయితే మనకి ఇవాళ అయితే మనకి వెలుగులోకి రావడం జరిగింది. అతి త్వరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఆ, ఒక చిన్న ప్రకటన అయితే ఇవాళ సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. దీనికి సంబంధించిన విషయాలు అయితే మనం ఇప్పుడు క్లారిటీగా తెలుసుకుందాం. ఇది Office of the Director General of Police, A P Mangalagiri నుంచి ఆగస్ట్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున అయితే దీన్ని Director General of Police A P Mangalagiri office నుంచి అయితే ఈ మెమోరాండంని ఇవ్వ- ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనకి ఈ ప్రకటనలో క్లియర్గా చెప్పేది ఏంటంటే, Police department vacancy position of P Cs and S Is, civil, A R, A P S P, P T O, communication, S C R, C P L through direct recruitment information called for అని అన్- అని అన్నారు. ఇక్కడ ఇక్కడ మనం ఈ విషయం ఒకసారి చదివితే, the officers in the address entry are requested to furnish the vacancy position in the prescribed proforma proforma including deputation as on thirty-one eight two thousand twenty-five for direct recruitment in the police department to chief office both in soft copy and signed copy to P L G section at the gmail dot com immediately. Director General of Police Shri Ake Ravikrishna I P S గారు అయితే ఈ ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనం మనకు తెలిసే విషయం ఏంటంటే, ఈ ప్రకటనలో పర్టికులర్గా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పీసీస్ అండ్ ఎస్ఐస్ సివిల్ విభాగంలో, ఏఆర్ విభాగంలో, ఏపీ ఎస్పీ విభాగంలో, పీటీవీ విభా పీటీఓ విభాగంలో మరియు కమ్యూనికేషన్ విభాగంలో, ఎస్సీఆర్ సిపిఎల్ విభాగంలో డైరెక్ట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయడానికి గాను ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న ఖాళీల్ని మనకి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అయితే అడగడం అయితే జరిగింది. ఈ వివరాలను ప్రస్తుతం అయితే police department, Andhra Pradesh police department సేకరించినట్లుగా ఈ ప్రకటన బట్టి మనం సేకరిస్తున్నట్లుగా ఈ ప్రకటన బట్టి మనం అయితే అర్థం చేసుకోవచ్చు. I think మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరులో జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికైతే ప్రయత్నాలు తెర వెనకాల ముమ్మరంగా జరుగుతున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఆ, ఈ పోలీస్ పీసీఎస్ఐ వేకెన్సీల్లో ఆ లిస్టు కూడా ఇమ్మని ఇది మనకి ఆగస్ట్ ఇరవై ఒకటిన అయితే అడగడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే మనకి రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా ఈ పోలీస్ ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులందరూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీ వీలును బట్టి గతంలో పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్లో ఎవరైతే రిక్రూట్ అవ్వలేదో వాళ్ళందరూ మరియు ఈ మధ్యనే ఇంటర్మీడియట్ డిగ్రీ పూర్తి చేసుకుని పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాన్ని సాధించడం యాంబిషన్గా ఉన్న వ్యక్తుల విద్యార్థులందరూ కూడా, కాబోయే ఉద్యోగార్థులందరూ కూడా ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ప్రిపరేషన్ అయితే ప్రారంభించడం మంచిదిగా మనం Sais VidyaVaradhi ద్వారా అయితే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. కాబట్టి జాబ్ క్యాలెండర్ అయితే రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా మొత్తం అన్ని పరీక్షల్లో కీలక పాత్ర వహించే general studies and mental abilities, daily current affairs వీడియోల గురించి మన Sais VidyaVaradhi YouTube channel అయితే చూస్తూ ఫాలో చేయగలరు. మరియు మన website W W W dot Vidyavaridhi dot com అనే వెబ్సైట్లో కూడా వెళ్ళి మీరు ఈ ఎగ్జామ్కి సంబంధించిన జనరల్ స్టడీస్, మెంటల్ అబిలిటీస్ మరియు డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన బిట్స్ని ఉచితంగా అయితే చదువుకోవచ్చు. కాబట్టి పోలీస్ ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ గురించి చూస్తున్న ఉద్యోగార్థులకైతే ఇది ఒక శుభవార్తగా అయితే మనం దీన్ని మనం చూడవచ్చు. Stay tune to Sais VidyaVaradhi YouTube channel. Please subscribe and share near dear ones. Jai Hind.